Hi friends, welcome to my channel. ఆరు గట్టిగా గుప్తా గారు గుప్తా గారు అని అరవగానే కిందికి వచ్చేస్తాడు గుప్తా. అదేంటి గుప్తా గారు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు అని ఆరు నిలదీస్తుండగా ఏడుస్తూ ఉంటాడు గుప్తా. ఎందుకు ఏడుస్తున్నారు, యమధర్మరాజు తిట్టారా అని అడుగుతుండగా సమాధానం చెప్పడు గుప్తా. తను కిందనే ఉండిపోవడం గ్రహించిన ఆరు, ఓహో మనది లైఫ్ ఎక్స్టెండ్ అయిందన్నమాట అని అంటూ ఎగురుతూ ఉంటుంది. నీకెలా తెలిసింది అని గుప్తా అడుగుతూ ఉండగా, ఏముంది మీ ఏడుపు ఫేస్ చూస్తుంటే అర్థమైపోయింది లేండి, మనం ఇప్పుడు ఫ్రీ బర్డ్స్ కదా, వెళ్దాం పదండి. ఓ నువ్వు కాదు నేను గుప్తా గారు, పదండి అంటూ గెంతులేస్తూ ముందుకు నడుస్తూ ఉంటుంది ఆరు. ఇక గుప్తా చిరాకుగా వెనకాల నడుస్తూ ఉంటారు. బాగి అక్కడున్న పుష్పాలతో శివయ్యని పూజించి పూజ పూర్తి చేసి హారతిస్తుంది. అందరూ హారతిని కళ్ళకద్దుకుంటారు. పూజ బాగా జరిగింది కదమ్మా అని నిర్మలమ్మ బాగిని అడుగుతుండగా చాలా బాగా జరిగింది అత్తయ్య అని అంటూ ఉంటుంది బాగి. పెద్దవాళ్ళ మొప్పు పొందడానికి అక్కడున్న అక్షంతలు అందుకో బాగి అని అంటూ ఉంటుంది చిత్ర. ఎందుకు అని అడుగుతూ ఉంటుంది బాగి. ఇలా ఇవ్వు అని చిత్ర అనగానే అలాగే అంటూ అక్షంతల ప్లేట్ని చిత్రకి అందిస్తూ ఉండగా వద్దు పెద్దవాళ్ళకి ఇవ్వు అని అంటూ ఉంటుంది చిత్ర. అలాగే అంటూ పెద్దవాళ్ళకి అక్షంతలని అందించగానే వాళ్ళు అక్షంతలు తీసుకుంటారు. మొదటిసారి పూజలో పండగ రోజున పాల్గొన్న అత్తయ్య మామయ్య మమ్మల్ని దీవించండి అంటూ వినోద్ చిత్ర ఇద్దరు పెద్దవాళ్ళ కాళ్ళపై పడతారు. వాళ్ళని ఆశీర్వదిస్తారు పెద్దవాళ్ళు. ఆ తర్వాత పెద్దవాళ్ళు ఇలా అంటూ ఉంటారు చిత్రాన్ని, ఒక్క నిమిషం అత్తయ్య, అనాథనైన నన్ను ఈ కోడలిగా ఒప్పుకున్నారు, మాకు చాలా సంతోషం అని చిత్ర అంటూ ఉండగా ఆరు మా ఇంట్లోకి కోడలిగా అడుగుపెట్టిందమ్మా, కోడలిగా కాకుండా కూతుర్లా మాతో కలిసిపోయింది, తనకి అంత ఓపిక సహనం, కానీ తన చావుతో మా ఇంటికున్న సంతోషాలు దూరమయ్యాయి. ఆ తర్వాత బాగి మా ఇంటి కోడలిగా అడుగుపెట్టింది. ఆరు చనిపోతూ తీసుకెళ్లిన సంతోషాన్ని మాకు పరిచయం చేసింది. ఓపికతో సహనంతో అందరినీ సమానంగా చూస్తూ ఇంటికి మళ్ళీ సంతోషాలు తీసుకొచ్చింది అని పెద్దవాళ్ళు బాగి కూర్చి గ్రేట్గా మాట్లాడుతుండగా అమర్ ఇలా అంటుంటాడు, ఆరు చనిపోయిన క్షణాలు కాకుండా తనతో ఉన్న జ్ఞాపకాలతో బ్రతకమని బాగి మాకు వివరించింది అని అంటుంటాడు అమర్. ఆరులాగా ఓపిక సహనంతో కాకుండా బాగీలాగా సమానంగా చూసే వ్యక్తిత్వంతో మా ఇంట్లో మెదలమని నిన్ను కోరుతున్నానమ్మా అని పెద్దవాళ్ళిద్దరూ చిత్రతో అంటూ ఉండగా కుదరదు అని అనేస్తుంది చిత్ర. దాంతో అందరూ షాక్ అవుతారు. మళ్ళీ చిత్ర మాట్లాడుతూ, నేను బాగీలాగా ఉండను, బాగీలాగా చూసుకోవడం నాకు చేతకాదు, అలా చూసుకుంటే నా స్పెషాలిటీ ఏముంటుంది, నేను నేనులాగా ఉండి మీ మెప్పు పొందుతాను. అప్పుడే కదా నాకు గుర్తింపు తగ్గేది, చిత్ర అంటే ఏంటో తెలిసేది, మీ కొడుకు నన్ను ఎందుకు ప్రేమించాడో కూడా మీకు తెలుస్తుంది. అంతేకాని బాగీతో నన్ను పోల్చుకోలేను అని చిత్ర అంటుండగా అది కాదమ్మా అని పెద్దవాళ్ళు అంటుంటారు. మిమ్మల్ని నేను అపార్థం చేసుకోలేదు అంకుల్, కానీ నేనంటే ఏంటో నిరూపిస్తా అని అంటూ ఉంటుంది చిత్ర. భలే చెప్పావు చిత్ర అని అంటుంటుంది మను. నీలో ఉన్న ఈ పాజిటివ్ యాంగిల్కే వినోద్ నిన్ను ప్రేమించినట్టున్నాడు అని అంటుంటుంది మను. ఇక నిర్మలమ్మ అమ్మ బాగి ప్రసాదం అందరికీ పంచిపెట్టు అనగానే ప్రసాదాన్ని పంచిపెడుతుంది ఆ బాగి. ఆ తర్వాత కాఫీ టిఫిన్లు ఏర్పాటు చూడమ్మా అంటూ పెద్దవాళ్ళు వెళ్ళిపోతారు. అమర్ కూడా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక చిత్ర వినోద్ మనులని చూసి కాస్త బాధగా ఫీల్ అవుతూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది బాగి. ఇక అప్పుడే వినోద్కి ఏదో కాల్ రావడంతో పక్కకి వెళ్ళిపోతాడు. చిత్ర మను దగ్గరికి వచ్చి ఇప్పుడు బాగి ముఖంలో ఆ బాధ చూడాలి అని అంటుండగా చాలా ఎంజాయ్గా ఉంది అని అంటుంటుంది మను. ఇక నేను ఈ ఇంటి కోడలుగా పనికిరాను అని తనే పారిపోయేలా చేద్దాం అని చిత్ర అంటూ ఉండగా మను కూడా అవును, ఆ తర్వాత పెద్దవాళ్ళకి చుక్కలు చూపించాలి అని అంటూ ఉంటుంది. ఆ ఇద్దరు అక్కా చెల్లెలు కలిసి ఇన్నాళ్ళు నాకు చుక్కలు చూపించారు, ఇప్పుడు మనిద్దరం కలిసి దానికి చుక్కలు చూపిద్దాం. నువ్వు ఇంటి పెద్ద కోడలివి, నేను చిన్న కోడల్ని అంటూ వాళ్ళిద్దరూ ఐఫై ఇచ్చుకొని అక్కడ నుండి వెళ్తారు. ఇక మరోవైపు ఆరు గెంతులేస్తూ ఇంటికి తిరిగి వస్తూ ఉంటుంది. నువ్వు భూమి మీద కాకుండా మేఘాల్లో తేలుతున్నట్టు నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటారు గుప్తా గారు. నాకు ఈ రోజుల టైంతో పాటు కొన్ని శక్తులుంటే బాగుండు అని అంటూ ఉంటుంది ఆరు. ఆ మనుని చిత్రాన్ని ఇంట్లో నుండి గెంటేసేదాన్ని అని ఆరు అంటూ ఉండగా బాలికకి శక్తులు ఉన్నట్టు తనకి ఇంకా తెలీదు, తెలియకుండా జాగ్రత్త పడితే ప్రమాదం తగ్గుతుంది అని చిత్రగుప్త వారు ఆలోచిస్తూ నడవకుండా ఆగిపోయేసరికి వెనక్కి తిరిగి వచ్చి ఆరు ఏంటి నాకు శక్తులున్నాయి అన్నట్టు మీరేదో కంగారు పడి ఇక్కడే ఆగిపోయారేంటి అని అంటుండగా లేదు లేదు నీకెందుకు శక్తులుంటాయి అని బుకాయిస్తూ ఉంటాడు చిత్రగుప్త. ఇక అదే నేను కూడా అంటున్నాను కదా, పదండి వెళ్దాం అంటూ ఆరు ముందు కదులుతూ ఉంటుంది. ఇక పిల్లలు ఆరు కోసం తీసుకొచ్చిన పుష్పాలని తన అస్థికల మీద పెట్టి దండం పెడుతూ ఉంటారు. We miss you అమ్మా అని చెప్తూ ఉంటారు. అమ్మో వెళ్దాం పద అంజు అని అంటూ ఉండగా టూ మినిట్స్ అని అంటూ ఉంటుంది అంజు. అందరూ కలిసి we miss you అమ్మా అని చెప్తూ ఉండగా అమర్ ఆ రూమ్లోకి వస్తాడు. పిల్లలు అని గట్టిగా అరుస్తాడు. ఇక వెనక్కి తిరిగి చూసి పిల్లలు భయపడుతూ ఉంటారు. మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు, మీకు ఈ రూమ్ కీస్ ఎలా వచ్చాయి అని అరుస్తూ ఉంటాడు అమర్. అప్పుడే మను కూడా అక్కడికి వస్తుంది. పిల్లలు సమాధానం చెప్పకుండా తలదించుకుంటారు. ఇంకెవరు, ఆ అనామిక ఉంది కదా, అనామిక ఇచ్చిందేమో అని అంటూ ఉంటుంది మను. అప్పుడు అమర్, అనామిక మా రూమ్లోకి ఎందుకు వస్తుంది, కబ్బోర్డ్లో ఉన్న కీస్ ఎలా వస్తాయి, తను ఎందుకు తీస్తుంది అని అంటూ పిల్లలు మీరు చెప్తారా నన్ను తెలుసుకోమంటారా అని బెదిరిస్తాడు. అప్పుడు పిల్లలు మాట్లాడకపోయేసరికి బాగి అని గట్టిగా పిలుస్తాడు అమర్. ఇక లేదు మిస్సమ్మకేం తెలీదు, మిస్సమ్మ మాకు కీస్ ఇవ్వలేదు అని పిల్లలు అంటూ ఉంటారు. ఇక బాగి పరుగున వస్తూ ఉంటుంది. ఆరు ఫోటో చూస్తుందేమో అని మను టెన్షన్గా ఇలా అంటూ ఉంటుంది. పిల్లలు చెప్తున్నారు కదా బాగి ఇవ్వలేదని, ఇక వదిలే అమర్ అని అంటూ ఉండగా బాగి అక్కడికి వస్తుంది. బాగి వచ్చింది అమర్ అని అంటూ ఉండగా అమర్ కోపంగా చూస్తాడు. ఈ రూమ్ కీస్ పిల్లలకి ఎలా చేరాయి అని అంటుండగా తలదించుకుని బాగి, సారీ అండి నా వల్లే బయటికి వచ్చాయి కీస్ అని అంటూ ఉంటుంది బాగి క్షమాపణ చెప్తూ. అప్పుడు అమ్ము, లేదు డాడీ, మేము మిస్ అమ్మకు కీస్ తీసుకున్నట్టు కూడా తెలియదు, మేము ఈ రూమ్లోకి వచ్చినట్టు కూడా తనకు తెలియదు, తనకు ఏం అనకండి అని అంటూ ఉంటుంది అమ్ము. లేదండి నాదే తప్పు, సారీ, లోపల పెట్టేద్దామనుకున్నాను మర్చిపోయాను, సారీ అని అంటూ ఉంటుంది బాగి. ఆరు ఫోటో చూడబోతుండగా అడ్డంగా నిలబడుతుంది మను. అమర్ బయటికి వచ్చి పిల్లలు అని గట్టిగా అరుస్తాడు. ఆరు జ్ఞాపకాలని ఒక గదిలో దాచుంచడం నాకెంత కష్టమో తెలుసా, అయినా మీరు అక్కడే ఆగిపోకూడదని ఇవన్నీ చేస్తున్నాను. మీరు ఇలా అమ్మ ఫోటో ముందు బాధపడుతూ నిలబడితే అమ్మ బాధపడదా అని అంటుండగా సారీ అని పిల్లలు తలదించుకుంటారు. మీరు బాగా చదువుకోవాలి అని అంటూ ఇది లాస్ట్ టైం అని వార్నింగ్ ఇస్తాడు అమర్. అలాగే అంటూ పిల్లలు తల ఊపగా మనోహరి పిల్లల్ని తీసుకెళ్ళు బాగి అనగానే పిల్లల్ని తీసుకుని బాగి వెళ్ళిపోతుంది. హడావిడిగా లాక్ వేసి ఇవి జాగ్రత్తగా ఉంచుకో అమర్ అంటూ తాళాలని అమర్ చేతికిస్తుంది మను. అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మను వెళ్తుండగా బాగి చెయ్యి పట్టి ఆపి, ఏంటి నేను అక్క ఫోటో చూడకుండా ఎందుకు అడ్డుకుంటున్నావు? నీ కళ్ళలో భయం కంగారు నాకు తెలుస్తున్నాయి, నేను ఖచ్చితంగా అదేంటో తెలుసుకొని తీరుతా అని అంటుండగా నవ్వుతూ వెళ్ళిపోతుంది మను. బయటికి వచ్చిన అమర్ రాథోడ్ని పిలిచి చిత్ర గురించి ఎంక్వైరీ చేయమంటూ ఉండగా మంచి పని చేస్తున్నారు సార్, వినోద్ బాబుకి చిత్రకి పెళ్ళి అన్నప్పటి నుంచి మిస్సమ్మ ఎందుకో కంగారు పడుతుంది, తను అనుమానిస్తుంది అంటుండగా తన అభిప్రాయంపై విలువ ఉంచే నేను ఎంక్వైరీ చేయమంటున్నాను. అసలే వినోద్ సెన్సిటివ్, ఏదైనా మోసం జరిగితే తట్టుకోలేడు అని అంటూ ఉంటాడు అమర్. అప్పుడే గేట్లో నుండి ఎంటర్ అవుతున్న ఆరు అమర్ని చూసి, అదిగోండి మా ఆయన మనిషిలాగా ఉంటే ఇప్పుడు ఎలాగో వాటేసుకోలేను, ఆత్మలాగా ఉంటే మాట వినబడదు అని అంటూ ఉండగా కంగారు పడుతూ ఉంటాడు చిత్రగుప్త. శక్తులున్నాయని తెలిస్తే ఏం జరుగుతుందో అని అనుకుంటుంటాడు చిత్రగుప్త. ఆరుకి తనకి శక్తులున్నాయన్న విషయం తెలుస్తుందా? ఇప్పుడు ఆరు మను చిత్రాలని ఎలా ఆడిస్తుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.